రెండు రోజుల క్రితం హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై అయితే అరెకపూడి గాంధీ అనుచరులు అయితే దాడి చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో అయితే ఆ రోజు దాడి జరిగిన రోజు అయితే హరీశ్ రావు వచ్చి అయితే కౌశిక్ రెడ్డిని పరామర్శించారు. ఆ తర్వాత ఈరోజు అంటే మనం చూసుకున్నట్లయితే శనివారం రోజు అయితే KTR అయితే వచ్చి కౌశిక్ రెడ్డిని పరామర్శించారు. ఈ దాడులు కరెక్ట్ కావని చెప్పేసి, ప్రజాస్వామ్యంలో దాడులు కరెక్ట్ కావని చెప్పేసి అయితే KTR అన్నారు. అలాగే మీ పిఎస్సి అంటే అరెకపూడి గాంధీకి సంబంధించి కూడా మాట్లాడారు. ఆయన బీఆర్ఎస్లో ఉంటూ కాంగ్రెస్లో చేరి పిఎస్సి పదవి చేరి తీసుకొని బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పినందుకే కౌశిక్ రెడ్డి అలా స్పందించారని, ఇది కౌశిక్ రెడ్డి మాట్లాడింది తప్పేం లేదని చెప్పేసి అయితే KTR అయితే చెప్తున్నారు. సో కౌశిక్ రెడ్డిపై దాడి చేయడం ఇది చాలా దురదృష్టకరమని, రాజకీయాల్లో ఇలాంటి వద్దని కూడా, ఇలాంటి పునరుద్ధం కాకుండా చూడాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే ఆ రోజైతే పోలీసులు వ్యవహరించిన తీరు కూడా సరిగా లేదని కూడా చెప్తున్నారు. సో ఆ రోజు పోలీసులు సరిగా వ్యవహరించి ఉంటే దాడి జరిగేది కాదని కూడా KTR అయితే చెప్తున్నారు. KTR కొద్ది రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చారు. వచ్చేది రాగానే అయితే కౌశిక్ రెడ్డిని అయితే పరామర్శించారు. ప్రస్తుతం మనం కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద అయితే ఉన్నాం. సో కౌశిక్ రెడ్డిని పరామర్శించి నీకు అండగా ఉంటామని చెప్పేసి అయితే KTR అయితే హామీ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే హరీశ్ రావు కూడా కౌశిక్ రెడ్డికి అండగానే ఉంటూ వస్తున్నారు. తాజాగా అమెరికా నుంచి వచ్చిన KTR కూడా కౌశిక్ రెడ్డిని కలిశారు. నీకు ఏం కాదు, మేము భరోసాగా ఉంటామని చెప్పేసి అయితే కౌశిక్ రెడ్డి భరోసా ఇచ్చినట్లయితే తెలుస్తుంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.